అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ శ్రీనివాసులు, Srinivasa Vaasthu Jothisya Nilayam ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్ పేపర్ ఫోర్ వాస్తు అనే అంశంలో చాప్టర్ ఫోర్ ఆ వాస్తులో పేపర్ ఫోర్ అనేది వాస్తు, దాంట్లో చాప్టర్ ఫోర్ అనేది శల్య వాస్తు. ఆ అంశంలో మనం ఇప్పుడు కొన్ని తెలుసుకుంటాను. మనం ఇప్పుడు ఈరోజు క్లాస్లో కొన్ని ఇంట్లో సహజంగా ఇప్పుడు ఒక్కో గృహంలో ఒక్కో నెగిటివ్ జరుగుతాయండి. అసలు అవి జాతకం చూస్తే కూడా జాతకానికి అగుపించదు. అరే జాతకం బాగానే ఉంది, పోనీ కంటికి కనపడిచే వాస్తుపరంగా చెక్ చేస్తే దిక్కులకి, డిగ్రీస్కి, వాస్తుకి, ఆయానికి బాగానే ఉంది, అయినా కూడా కానీ ఆ ఇంట్లో కొంత నెగిటివ్ ఫలాలు అర్థం కాకుండా జరుగుతాయండి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని దానికి మన ప్రాచీన ఋషులు మనకి చెప్పిన రూల్ ఏమంటే, సంఘటనల ద్వారా ఆ శల్యాలను తెలుసుకునే పద్ధతి. అంటే వాళ్ళ ఇంట్లో ప్రతి సంవత్సరము లేదా రెండేళ్లకు ఒకసారి రిపీటెడ్గా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి ఒక గృహంలో. జాతకాలు బాగున్నప్పటికీ, వాళ్ళకి ఇంటికి కంటికి కనపడిచే వాస్తు బాగున్నప్పటికీ ఆ భూమి లోపల ఉన్నటువంటి శల్య దోషాల వల్ల ఆ నెగిటివ్స్ జరుగుతాయి. ఎగ్జాంపుల్గా ఏదైనా ఒక గృహమందు మూడు సంవత్సరాలకు ఒకసారి, అంటే ప్రతి మూడు ఏళ్ళకు ఒకసారి మరణాలు వస్తుంటే ఆ ఇంట్లో ఏదో ఒక మరణం, మనిషి కావచ్చు, పశువు, ఆ ఇంట్లో ఉన్నటువంటి సంబంధించిన ఏదైనా ఒకటి, ఆ గృహంలో తూర్పున మనిషికి సంబంధించిన ఎముకలు ఉంటాయని శాస్త్రం చెప్పాలి. అంటే కంటికి కనపడితే వాస్తు, ఆయము, డిగ్రీసు అన్నీ బాగానే ఉంటాయి, జాతకాలు కూడా బలం ఉన్నప్పటికీ ఏదో ఒక ఇంట్లో గృహంలో నష్టం జరుగుతూ ఉందంటే ఆ గృహంలో ప్రతి మూడు మాసాలకు ఒకసారి కంటిన్యూగా, అది మనకి ఎవరికీ సంబంధం లేదు, ఆ గృహంలో ఆ ఉన్న స్థలాన్ని బట్టి ఆ శల్య దోషాన్ని బట్టి ఆ జరుగుతూ ఉంటే తూర్పు ఆ గృహస్థలం మధ్యలో తూర్పు భాగంలో మనిషికి సంబంధించిన ఎముకలు ఉండడానికి అవకాశం ఉందని మనకి ఋషి ప్రమాణం చెప్పింది. ఇది ఒక సంఘటన. ఆ తర్వాత ఇంటిలో ఇంకొక సంఘటన, ఇంటిలో నివసించే వారికి తరచుగా అధికారుల యొక్క భయం, అంటే ఏదో ఒక కేసు, ఏదో ఒక గలాట, ఏదో ఒక టెన్షన్, అంటే అది గవర్నమెంట్ సంబంధించిన అధికారులతోనే ఏదో ఒక వ్యతిరేకత పెట్టుకోవడం, లేదా కేసులు వెళ్ళడం, జైలుకు వెళ్ళడం, ఇలా జరుగుతూనే ఉంటాయి. అప్పుడు మనం గుర్తించాల్సింది ఆ ఇంటికి ఆగ్నేయ దిశలో గాడిద ఎముకలు తప్పకుండా ఉంటాయని మనం గుర్తించాలి. అంటే ఆ గృహంలో నిరంతరం కోర్టు కేసులు గలాట్లు ఎక్కువ ఉన్నాయంటే గృహపరంగా శాస్త్రపరంగా జాతకంలో కొన్ని కేసు కోర్టుకి సంబంధించిన వ్యవహారాల భావం అనేది వేరే ఉంది, కానీ గృహంలో ఉంటే అది ఆ స్థలం మొత్తంలో ఆగ్నేయ దిశలో గాడిద ఎముకలు ఉండడానికి అవకాశం ఉందని మనము గుర్తించాలి. ఆ తర్వాత ఇంకొక ఇంకొక పాయింట్ అండి, ఇంటిలో యజమాని ఎప్పుడూ దీర్ఘవ్యాధితో బాధపడుతూ ఉంటే, అంటే ఆ ఇంట్లో ఉన్న యజమాని ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటే ఆ ఇంటిలో దక్షిణ దిక్కులో దోషాన్ని కలిగించే శల్యాలు ఉన్నాయని మనము గుర్తించాలి. దక్షిణ భాగంలో భూమి లోపల ఏదో ఒక అంటే రకరకాల శల్య దోషాలు ఉన్నాయని మనము గుర్తించాలి. అప్పుడు ఆ ఇంట్లో యజమానికి దీర్ఘ వ్యాధి, ఎప్పుడు ఏదో ఒక వ్యాధితో బాధపడుతూ ఉంటారు. ఇవంతా కూడా మనకి జాతకానికి, మనిషికి, కంటికి కనపడిచే వాస్తుకి సంబంధం లేకుండా ఇంట్లో రిపీటెడ్గా జరుగుతూ ఉంటాయండి. వాటి కోసం ఇది ఇది గొప్ప శాస్త్రమే. ఇది ఇది మన శల్య శాస్త్రంలో ఇది ఒక భాగం. తర్వాత ఏ ఇంటిలో అయినా సరే పుట్టిన శిశువులు మర మరణిస్తున్నట్లయితే ఆ ఇంటికి నైరుతి దిక్కులో కుక్క ఎముకలు తప్పక ఉంటాయని గుర్తించాలి. అంటే కొన్ని ఇంట్లో బిడ్డలు పుట్టిన తక్షణమే ఏదో ఒక కారణంతో చనిపోతూ ఉంటారు. దాన్ని మృత్యువంజ దోషాలు అంటారు. కొంతమందికి సంతానం నిలవదు. అది ఎందుకు ఆ దోషం ఉంటే సంతానం పైన ఎక్కువగా ఉందంటే దానికి కారణం మనము ఆ స్థలంలో సంఘటన పరంగా ఆ ఇంట్లో నైరుతి దిక్కులో కుక్క ఎముకలు ఉంటాయని మనం తప్పక గుర్తించాలి. కుక్కకు సంబంధించిన ఎముకలు ఆ శల్య దోషాన్ని శుద్ధం చేయాలి, అదే అనమాట. ఆ తర్వాత మళ్ళీ మనకి ఇంటి యజమానికి చిత్త చాంచలం కలిగిన కలిగిన మూడు సంవత్సరాలు దేశభ్రమణం చేసినట్లయితే, అంటే ఇంటి యజమాని బాగుండడం, సడన్గా కొంత మతిభ్రమంలాగా చిత్తం చెందించడం, వెళ్ళిపోవడం, ఒక మూడు సంవత్సరాలు ఇంటికి రాకుండా దూరం అయితే ఆ గృహంలో పశ్చిమ దిక్కులో శిశుశల్యాలు ఉంటాయని మనము గుర్తించాలి, పశ్చిమ భాగంలో. ఆ తర్వాత ఇంటి యజమాని ఇంకొక పాయింట్, ఇంటి యజమాని పన్నెండు సంవత్సరాల నుంచి శత్రు భయాన్ని అనుభవిస్తూ ఉంటే ఆ ఇంటిలో వాయువ దిశలో అంటే వాయుమూల ఆ ఊక లేదా బొగ్గులు ఉంటాయని మనము గుర్తించాలి. అంటే వాయు దిశలో శల్యాలు కాకుండా బొగ్గులు వేరే కొంత నెగిటివ్ పదార్థాలంతా కూడా కొన్ని ఆ ఆ భాగంలో ఉంటాయని మనం గుర్తించాలి. అది పన్నెండు సంవత్సరాల నుంచి శత్రుత్వాన్ని పెంచుతూనే ఉంటుంది. ఆ తర్వాత ఏ ఇంటిలో అయితే ఎక్కువ పశువులు చనిపోతూ ఉంటాయో ఆ ఇంటిలో ఈశాన్య ప్రదేశంలో కానీ లేదా పశువుల శాలలో ఉండే ఈశాన్య ప్రదేశంలో కానీ పశు శల్యాలు ఉంటాయని మనం గుర్తించాలి. ఇది పశువులు ఎక్కువగా నిరంతరం చనిపోతూ ఉంటే తప్పకుండా పశువులు కొట్టంలో కావచ్చు లేదా ఆ స్థలం ఈ ఇంటి మొత్తానికి కావచ్చు, ఈశాన్య భాగంలో పశు శల్యాలు ఉంటాయని మనం గుర్తించాలి. పశువులకు సంబంధించిన ఎముకలు అవి ఉంటే ఆ ఇంట్లో ఆ పశువులు ఎక్కువ నిలబడవు, డెత్స్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఇల్లు కట్టే సమయానికి, ఒక సపోజ్ ఇల్లు స్టార్ట్ చేసే సమయానికి ఇంటి యజమాని ధనవంతుడిగా ఉండి ఇల్లు కట్టిన తర్వాత పన్నెండు సంవత్సరాలలో ధనం క్రమంగా పోగొట్టుకుంటే ఆ ఇంటిలో ఉత్తర దిక్కులో మనిషికి సంబంధించిన ఎముకలు ఉంటాయని మనం గుర్తించాలి. కొంతమంది అంతే అండి, ఆ ఇల్లు స్థలము కట్టిన తర్వాత ఒక పుష్కర కాలం కొందరికి కంప్లీట్గా జీరో అయిపోతారు. అంటే అది అప్పుడు మనం గుర్తించాల్సింది ఆ ఇంటిలో ఉత్తర భాగంలో శల్య దోషాలు ఉన్నాయని మనం తప్పక గుర్తించాలి. ఇది ఫినాన్స్ సంబంధించిన లాస్ కోసం మనము శల్య దోషం యొక్క ప్రభావం. ఆ తర్వాత ఏ ఇంటిలోనైనా ఇల్లు కట్టే సమయానికి గృహస్థనికి సంతానం ఉండి గృహ ప్రవేశమైన తర్వాత సంతాన నష్టం, వంశవృద్ధి లేకపోతే ఆ ఇంటి మధ్య భాగంలో శల్యాలు కానీ బూడిద కానీ ఇనుప ముక్కలు కానీ ఉంటాయని మనము గుర్తించాలి. కొంతమందికి గృహం జరిగిన తక్షణమే అన్ఎక్స్పెక్టెడ్గా డెత్స్ జరుగుతాయి. దానికోసము ఆ సంతానం యొక్క డెత్స్ అనేది ఆ యొక్క వాళ్ళ యొక్క జాతక కర్మతో పాటు దానికి ఈ యొక్క గృహం యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ఇంటి యజమానికి పశువులు ఎక్కువగా ఉండి వాటికి పాలు లేకపోతే ఆ ఇంటికి తూర్పు దిక్కున కానీ లేక పశుశాలకు తూర్పు దిక్కున కానీ శిశుశల్యాలు ఉంటాయని మనము గుర్తించాలి. ఇది పశువుల యొక్క పాలు ఎక్కువగా రాకపోతే. ఆ తర్వాత ఇంటిలో ఉండేవారు ఎప్పుడు ఒకరితో ఒకరు తగు అంటే గలాట్లండి నిరంతరం తగువ పడుతూ ఉంటే ఆ ఇంటి మధ్యలో శిరస్సుకు సంబంధించిన శల్యం కానీ కపాలం కానీ ఉంటుందని మనము గుర్తించాలి. ఏ ఇంట్లో నిరంతరం స్త్రీలు కానీ కుటుంబ వ్యక్తులు కానీ నిరంతరం గలాట్లు ఎక్కువ పడతా ఉన్నారంటే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నా, వాస్తుపరంగా కరెక్ట్గా కంటికి కనపడిచే వాస్తు ఉన్నా, వాళ్ళు ఎక్స్ట్రా వాళ్ళ జాతక బలాలు ఉన్నప్పటికీ ఇంట్లో నిరంతరం గలాట్లు ఉన్నాయంటే ఆ స్థలం మధ్యలో శిశు శిరస్సుకు సంబంధించిన అంటే శల్యం కపాలానికి సంబంధించినటువంటి శల్య దోషాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది మనం గుర్తించాలి. ఆ తర్వాత గృహం నిర్మించే సమయానికి యజమాని ఆరోగ్యంగా ఉండి ఇల్లు కట్టిన తర్వాత ఆరోగ్యం క్షీణిస్తే ఇంటికి తూర్పు దిశలో కాళ్ళకి అంటే కాళ్ళకు సంబంధించిన ఎముకలు ఉంటాయని మనము గుర్తించాలి. ఆ తర్వాత గృహం గృహారంభ సమయంలో గృహస్థుడికి ఏ అవయవంలో ఎక్కువగా అలర్జీ అంటే దురద కలుగుతుందో వాస్తు పురుషుని యొక్క ఆ అవయవ స్థానంలో శల్యాలు ఉంటాయని విశ్వకర్మ ప్రకాశిక చెప్పబడింది. సో ఈ విధంగా మనకి రకరకాలుగా మనకి శల్యాల గురించి చాలా పెద్ద ప్రకరణము రకరకాల గ్రంథాలు మనకి చెప్పాయి. సో మనకి దాంట్లో ముఖ్యమైన పాయింట్లు ఇప్పుడు మనం చెప్పాం. సో ఈ విధంగా మనకి ఈ శల్య దోషాలు అనేది మనము గుర్తించాలి. సో ఈ విధంగా సంఘటనల ఆధారంగా శల్య దోషాలు అనేది మనము సంఘటనల పరంగా అంటే మా ఇంట్లో అన్నీ బాగానే ఉన్నాయి సార్, అన్నీ బాగానే ఉన్నాయి స్వామి, అయినా మాకు నష్టం జరుగుతుంది అనేటువంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్లు అనేది గుర్తించాలి. ఎందుకంటే ఈ విధంగా గృహంలో రకరకాల శల్య దోషాలు ఉండడం వల్ల ఆ వాళ్ళకి గృహంలో ఆ ఫలి ఆ వ్యతిరేక ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. ఇది శల్య ప్రకరణము. దీన్ని మనము తప్పుగా భావించడానికి లేదు. ప్రాక్టికల్గా హండ్రెడ్ పర్సెంట్ పనిచేసే ఉంటే ఫలితాలు ఇవి. నమస్కారము. స్వస్తి.